అంతే.
అయితే తాళ్ళు ఇప్పాలి. హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాము. ఈరోజు అయితే పీతలకైతే వెళ్ళొచ్చాము, పీతలు అయితే తెచ్చాము చూడండి. ఈ పీతలను అయితే ఈరోజు కూర అయితే చేయబోతున్నాను. ఎలా చేయబోతున్నానా అనేది వీడియోలోకి వెళ్ళి చూసేయండి. వీడియో నచ్చితే వీడియోకి లైక్ చేయండి. మా ఛానల్ని ఎవరన్నా కొత్త వారు చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం.
ఏందిలా కదలను సరిపోతున్నాయి ఈ గిట్లో కరిచేటట్టుకుండా అయ్యా
ఇచ్చేసి చూడు, అప్పటికి ఒకటి ఇంచేసుకుంది.
ఇప్పేసేది ఇక్కడికి పటాపట్ పట్ నుంచి ఈ కాళ్ళు కూడా పనికి వస్తాయి అన్నమాట ఈ ఎంటకాయకి. అంతే అంతే.
అయితే తాళ్ళు ఇప్పాలి.
వీటికి తాళ్ళు ఇప్పాలి, లేదంటే కోపం వచ్చింది
కాళ్ళు కాళ్ళ మీద నడిచి వెళ్ళిపోతున్నాయి అంతే.
ఈ భలే ఒడిగా వెళ్తాయి. ఏ విధంగా ఇంచుకోవాలా, ముందు కాళ్ళు ఇంచేస్తే కదలలేవు ఇకన. ఇప్పుడు ఇదిగో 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 సన్న గీరబడిది పోతే ఎంటకాయ ఇది
బాగా చూపి
తాడు
కాళ్ళు మీద చూడండి అట్ట వెళ్తుందను. గిట్ల కట్టేసిన కాడ వెళ్తుంది చూడు, గిట్ల కట్టేసిన కాడ ఎట్ట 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 వెళ్తుందో.
దాచిపెట్టుకుని ఇప్పుడు గరిచింది అనుకో, అమ్మో గిట్ట అట్టాంటది ఇట్టాంటది అట్టాంటది అబ్బో ఇట్టాంటది.
గట్టి అంటకాయలు అన్నీ గట్టి అంటకాయలు. దానికి ముడిప్పాలి. కట్లు ఇప్పేస్తున్నాడు.
కట్లు అయితే ఇప్పుతున్నాను. అబ్బా కరవ పోయింది ఇది హోలన. అబ్బో అంత బిర్రుగా ఉంది దీనికి గిట్ట
గట్టి అంటకాయలు ఉండిచ్చి పెట్టి తడవ ఆటకు పోయినప్పుడు అయ్యే
తాళ్ళని పనికొస్తాయి. గిట్ట ఇది మట్టుకు ఇంచుకునేటట్టుగా లేదు.
ఒక్కొక్కటి ఇంచేస్తుంది పట్టణని.
ఇది మూగటి ఎంటకాయ ఇంచేస్తుంది. ఇందాక తేడా చెప్పాను కదా, ఈ పొట్ట అన్నమాట. ఇది పెంటి ఎంటకాయ, దీని నిండా గుడ్డు పెట్టుకుంటుంది. ఈ సన్నంగా ఉండేది సన్నంగా ఉండేది పొట్ట, ఇది పోతే ఎంటకాయ అన్నమాట. ఇది ఈ రెండు పోతి ఎంటకాయలు, ఈ రెండింటికి సన్నంగా ఉన్నాయి పొట్ట. తేడా చూడండి, బాగా కనిపిస్తుందా లేదోనా. ఇదిగో దీనికి పొట్ట ఎడలపుగా ఉంది, దీనికి కూడా పొట్ట ఎడలపుగా ఉంటుంది. ఇది కూడా పెంటి ఎంటకాయ. పెంటి ఎంటకాయకి ఈ విధంగా ఉంటుంది, పోతి ఎంటకాయలకి సన్నంగా ఉంటాయి. ఈ మూడు ఒక క్వాలిటీ ఎంటకాయలు ఈ మూడు. ఇది వచ్చి పచ్చగట్ల ఎంటకాయ.
రెండు పెంటి అంటకాయలు, రెండు పోతి అంటకాయలు.
రైట్, నలుచుకో. ఇసుక ఉంటుంది, బాగా కడగాలన్నమాట. ఇంచో ఇరగటం లేదా, బలం కొంచెం
ఎరగటం లేదు. ఈ గిట్లల్లో కూడా కండ ఉంటుంది. ఇవి అయితే పనికొస్తాయి, ఇవి అయితే వేసేస్తాను.
పట్టేసిందే, చచ్చిపోయిన గిట్ట కరిచేసిందే. అట్లాగా వాటికి గిట్లకి పాసి గార పట్టిపోతుంది. గారంతా శుద్ధంగా గీరేసుకోవాలి,
అదంతా గీరేసుకొని శుద్ధంగా గుంజుకోవాలి.
శుద్ధంగా గుంజుకోవాలన్నమాట.
కొవ్వుతూ ఉంది.
కౌత ఉంది అంటకాయ భలే.
ఇప్పుడు ఇవన్నీ ఒలిచేసుకోవాలి
అవన్నీ ఒలిచేసుకోవాలన్నమాట.
శుద్ధంగా. ఒలిచేసుకొని కింద పాసి ఏమన్నా ఉన్నా కూడా శుద్ధంగా తీసేసుకోవాలి. ఇదంతా శుద్ధంగా కడిగేసుకోవాలి. ఇట్లా తీసేసుకుంటే ఇదంతా శుద్ధంగా నీట్గా కడిగేసుకొని మనం చేసుకోవాలి.
నీళ్ళల్లో చూడండి, తెడ్డుతో ఎట్టా తిడ్డేస్తుంటాయో తిడ్డేలాగా ఉంటాయన్నమాట. ఇది చూడండి, ఒళ్ళతో వెళ్తూ ఉంటాయి.
ఇటు తేలుతుంటాయా? ఇట్లాగా మధ్యలోకి అయితే లాగించేసుకుంటున్నాను.
రైట్.
కొవ్వుతో బాగుంది ఎంటకాయ. నీట్గా అయితే క్లీన్ చేసుకుని వచ్చేసాను పీతలని. గుడ్లు అయితే ఉన్నాయి, గుడ్లు పీతలు అన్నమాట. దీనికి ఎర్రగా ఉంది గుడ్డు, దీనికి అంటే ఈ కలర్లో ఉంది, పసుపు కలర్లో.
గుడ్డు పీతలు.
గుడ్డు పీతలు ఎర్ర రంగులా ఉంది కలర్ మట్టుక. స్టవ్ అయితే ఆన్ చేస్తున్నాను. ముందుగా అయితే పెట్టేసుకుంటున్నా. కొంచెం ఆయిల్ అయితే వేసుకుంటున్నాను, కొంచెం పసుపు. పీతను అయితే ఏం చేసాను, ఇవి అయితే ప్లేట్లో తీసి పెట్టేసుకుంటున్నా పక్కకి. పీతలలోకి మసాలా, ధనియాలు, బియ్యం కొన్ని, మిరియాలు, మెంతులు కొన్ని, జీలకర్ర అన్నీ దోరగా అయితే వేయించుకుంటున్నాను. కూర చేసేదానికి ఆయిల్ అయితే పోసుకుంటున్నాను. కూరలోకి ముందుగా ఎర్రగడ్డలు అయితే తరిగి పెట్టినాను, టమాటా, కరివేపాకు. నూనె అయితే కాగింది, తిరుగుమాత గింజలు అయితే వేసుకుంటున్నా. తరిగి పెట్టుకున్న ఎర్రగడ్డ పులుకులు, కరివేపాకు, టమాటా పులుకులు కూడా వేసేస్తున్నా. కల్లుప్పు. టమాటా ఎర్రగడ్డ బాగా వాడింది. దీని ఇందులోకైతే పసుపు వేసుకుంటుందా, కారము. వేయించి పెట్టుకున్న పీతలు అయితే ఇందులో వేసేసుకుంటుందా. ఉప్పు కారం బాగా పట్టేటట్టు బాగా కలిపెట్టేసుకోవాలి. చింతపండు అయితే ముందుగా నానబెట్టేసుకున్నాను. ఈ లోపల ఇవి అయితే ఏగుతూ ఉంటాయి. ఈ లోపల చింతపండు రసం అయితే కలిపేసుకుంటా. బాగా బాగా అయితే ఏగిపోయినాయి. చింతపండు పులుసు అయితే పోసేస్తున్నా. పులుసు అయితే పోసేసుకున్నాను. కూర ఉరికే లోపల పొడి అయితే కొట్టుపెట్టేసుకుంటా. కూర అయితే ఉడికిపోవచ్చింది. దంచి పెట్టుకున్న పొడి అయితే దీంట్లో అయితే వేసేసుకుంటా. దీంట్లో అయితే తెల్లగడ్డ వేసుకొని అయితే దంచుకోవాలి. అంటే ఎంటకాయల కూర కదా, అందుకని తప్పనిసరిగా తెల్లగడ్డ వేసుకుని అయితే దంచుకోవాలి. దంచుకున్నాను. పొడి అయితే ఇందులో అయితే చల్లేసుకుంటుండ.
బాగా చిక్కన పడుతుంది అన్నమాట కూర.
నీసు వాసన లేకుండా చిక్కంగా వచ్చేస్తుంది కూర. ఉప్పు అయితే తక్కువ అయింది, కొంచెం అయితే వేసుకుంటుండ. కూర అయితే ఉడికిపోయింది. ఎర్రగిట్ల ఎంటకాయల కూర ఆఫ్ చేసేస్తా.
రెడీ అయిపోయిందా?
రెడీ అయిపోయింది. అన్నం వేసేస్తా.
వేసి
చిక్కంగా వచ్చేసింది కూర. బీట్ పిండి వేస్తున్నా.
బిప్పిండి వేయాలి, చిక్కంగా రావాలంటే కూర. పీతల కూర ఎలా ఉందో ఒకసారి రుచి చూసి చెప్తాం. భలే ఆకలిగా ఉంది ఈరోజు. రెప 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 అంటుంది. నాలుగు అయిపోయింది టైం ఈరోజు. ఏట ఇప్పుడు వచ్చేలేక
అసలు పడతాయా పడవా అనుకున్నాను, అయినా పడినాయి.
ఎలా ఉందో ఒకసారి చూద్దాం. గిట్ట అబ్బా
ఎర్ర గిట్ల అంటకాయల కూర ఈరోజు.
ముందు గిట్ట
ఉప్పు కారం అన్నీ బాగా సరిపోయినాయి కూరలు అయితే.
బా గిట్ట కొరకుతుంటుంది.
కొరికి లాగాలి లోగా గుజ్జు బయటికి ఊటాలన్నమాట. ఊటితే ఆ రుచి అనేది తెలుస్తుంది అనమాట. గిట్ట
ఈ ఎంటకాల కూర తింటే జలుబులు ఉన్న వాళ్ళు కూడా పరారు.
వేడి వేడి ఎక్కువ అనమాట. కారు అన్నమాట, కారు ఎక్కువ ఎంటకాయ.
కారు ఫుల్ పవర్ జాస్తి ఇది ఈ ఎంటకాయ.
బురద ఎంటకాయ ఇంకా కారు ఎక్కువ కదా.
ఇరవై ఎంటకాయ అయినా ఏదైనా అంతే.
అబ్బా గట్టిగా ఉంది, గట్టిగా.
గిట్ట గట్టిగా ఉందా?
అబ్బా
కండ అయితే చూడండి ఎలా ఉందో. అబ్బా
గట్టి ఎంటకాయ. గిట్ల మరిగిన్ని కానీ పడితే ఎంటకాయలు గిట్లతో కూర వండుకోవచ్చు.
గిట్ల కూర కూడా బలం.
గిట్ల అయితే గట్టిగా ఉందన్నమాట, కండ అయితే బాగుంది.
పెంకులు గొంతులో కూర్చుంటాయి, జాగ్రత్తగా తినాల. దొరికింది ఇదే సందని చెప్పాను. చెడబడ కర్ర బర్ర నవిలి మింగేసాడు అనుకో, గొంతులో ఇరుక్కోబోతుంది గిట్ట.
కొత్త గొంతులో ఇరుక్కోపోయిందంట.
గుడ్డు పీసులు అయితే బలం ఉన్నాయి.
అప్పటికి ఒక ఎంటకాయ తప్పించుకొని వెళ్ళింది. అంటే బ్యాట్లే బ్యాట్లేక ఎక్కుతుంది, ముందు పోయి ఆమె ఎత్తేసే లోపల నీళ్ళల్లో పడిపోయింది.
కాలిపోతుంది. అబ్బా
నాలుగు ఎంటకాయలు అయినా కూర అయిపోతాయి అనమాట. అంటే గిట్లో అన్నీ కలిసి వస్తుంది అనమాట. ఎంటకాయలకి ఎంటకాయలకైతేనా
గిట్లల్లో కండ చూడండి ఎలా ఉందో మెత్తగా లోపల. అబ్బా భలే. చాలా రోజులైంది ఎండకాల కూరని.
దొరకవు కదా సమానంగా.
ఈరోజు కూడా దొరకవు అనుకున్నాను, ఎట్లా దొరికిన అదృష్టం ఉంది.
తినాలని ఉన్నిందనమాట పేపకి.
భలే రుచిగా ఏ ఇక్కడ తగిలించాలి మంచి కూర ఉన్నప్పుడు రోజు ఒక రోట ఏమన్నా పచ్చడి గిచ్చడి అయితే ఒకరోజు తగ్గిస్తాం. చాలు పచ్చడి నేను తిన్నాను అనుకోలే, నాకు కూడా అంతే కొంచెం వేసుకో తింటాను.
పచ్చడి కదా తింటా నువ్వా?
ఈరోజు ఏదో ఎంటకాల కూర కాబట్టి ఒక రోట కలగా అంతే. ఇంకా అంతకాడికి జాస్తి తినేది ఉండదు.
మరి వేసేదా
ఏ ఈ రెండు మూరలు తగిలించు, ఓ నాలుగు గిట్టలు తగిలించు, తగ్గేదేలే.
ఎంటకాయలు కూర?
నేను ఎప్పుడో ఒక తడవ అయిపోయా,
నేను ఎప్పటికో పీతలాటపోయేది.
మళ్ళీ ఎప్పుడు ఎదలాడిపోయేది. దొరికేది ఎంతో దొరకంది ఎంతో.
కొరుకు మరో
గొరువు కొరకాలా బా.
కన్ను ఉంటుంది ఓటాలు బాగా.
దీంట్లో ఎర్ర గుడ్డు ఉంది.
ఇదండి ఈరోజు ఈడియా ఈడియా అయితేనో పీతలు తెచ్చుకొని పీతల కూర అయితే చేసుకొని తింటా ఉన్నాము. ఈరోజుకి ఈడియా అయితేనో రేపు మంచి వీడియోతో మీ ముందుకు వస్తాము. అంతవరకు సెలవు, బాయ్.